యుద్ధం అంటే బాణాలు, గుత్పలు, బుల్లెట్లతోనే చేసే యుద్ధాలే కాదు, మాటలతోని కూడా యుద్ధాలు జోరుగా నడుస్తుంటాయి. అందులో రాజకీయాలల్లో మాటల యుద్ధాలే ఎక్కువగా నడుస్తుంటాయి. అన్నేమో గాని ఇప్పుడు తెలంగాణలో షేయి పార్టీలకు కార్ పార్టీలకు పొరక పొరక నడుస్తున్నది కొట్లాట. సీఎం సారు మాజీ సీఎం గురించి మాట్లాడినప్పుడల్లా కార్ పార్టీలకు షేయి పార్టీలకు పంచాదవుతున్నది. ఇగో చూడుర్రి ఎట్లున్నదో కిరికిరి.
లొల్లి అంటే లొల్లి కాదు పోయినరి, సర్కారోళ్లకు ఎగస్ పార్టీ వాళ్ళకు నువ్వా నేనా అన్నట్టే నడుస్తున్నది కొట్లాట. మాటలతోనే కొట్టుకున్నంత పని అవుతున్నది. మొన్న కృష్ణానది నీళ్ల మీద మాట్లాడుకుంటా మాజీ సీఎంను పొట్టు పొట్టు సాపించిండు కదా సీఎం సారు. గా ముచ్చట్ల మీద కారు పార్టీ వాళ్ళు కూడా గరమైనరు కదా. అట్లా ఇక రెండు దిక్కులోళ్లకు లడాయి గట్టిగా నడిచింది. అన్నేమో గాని కారు పార్టీ లీడరు మాజీ ఎమ్మెల్యే బాల్కా సుమన్ చెప్పు చూపించటాలకు చెయ్యి పార్టీ వాళ్ళు అంతా లేచి కూకున్నారు. ఇక చూడర్రి ఎట్టున్నాయో వాళ్ళ ముచ్చట్లు.
ముఖ్యమంత్రి గారికి నువ్వు అలాంటి చెప్పులు చూపిస్తే మా ఎన్ఎస్ స్టూడెంట్, యూత్ స్టూడెంట్ నీకు అదే చెప్పులతోని హారంని మెడలో వేస్తారు.
సిరిసిల్ల రాజయ్యనైతే నాలుకెకు ఉప్పు పసుపు రుద్దుతా అన్నట్టు మాట్లాడిండు.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నోటికొచ్చిన మాట్లాడడం నీ నాలుక మందం, నాలుక చీర్స్తాం కొడుక. నాలుక కనుక మందమై షేర్లొస్తే ఉప్పు పసుపు పెట్టి రాకుతాం.
గిట్లా కారు పార్టీ వాళ్ళ మీద కండ్లు పెద్దగా చేస్తున్నారు చేయి పార్టీ లీడర్లు. బాల్కా సుమని మీద కేసు కూడా పెట్టిర్రాట. ఇంకో దిక్కు అనేటి అన్ని వాళ్ళే అనుకుంటా ఉల్టా కేసులు పెడుతున్నారని కారు పార్టీ వాళ్ళు లొల్లికి దిగుతున్నారు. చెన్నూరులో కారు పార్టీ లీడర్లు ధర్నాకు దిగిండ్రు. పోలీసోళ్లకు కార్యకర్తలకు గట్టిగానే అయింది లొల్లి. ఇగిదిట్లుంటే తెలంగాణ భవన్లో అయిన మీటింగుల కేసీఆర్ సార్ కూడా సీఎం సార్ గురించి గట్టిగానే అరుచుకున్నాడు అంటున్నారు. పెద్ద పెద్దోళ్ళనే చూసినాం వీళ్ళెంత అన్నట్టు మాట్లాడిండట సారు. కారు పార్టీని ముట్టుకోవాలంటే అంత అలకటి పని కాదు, ఎవ్వల తరం కాదన్నట్టు చెప్పుకొచ్చిండట. ముందు ముందు చూసుకుందాం అన్నట్టే మాట్లాడిండట. ఏమైతే గాని లీడర్ల నడుమ మాత్రం మాటల కొట్లాట గట్టిగా నడుస్తున్నది. చెప్పులు చూపెట్టుడు, నాలుకెలు కోసుడు గిసొంటి ముచ్చట్లయితే గీ నడుమ తెలంగాణలో చూడలేదు. కానీ ఇప్పుడు చూస్తున్నారు అందరూ. మరిగా ముందు ముందు ఇంకెన్ని తీర్లు నడుస్తాయో, ఎసొంటి ముచ్చట్లు వినిపిస్తాయో అనుకుంటారు పబ్లిక్.